గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ లోక్సభ ఎన్నికల్లోనూ ఖమ్మం జిల్లా అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంది. పర్యవసానంగా రాబోయే అన్ని స్థానిక సంస్థల స్థానాలను గెలుచుకోవాలని పార్టీ కృతనిశ్చయంతో ఉంది. ఎటువంటి అవకాశాన్ని వదులుకోలేదు. ముఖ్యంగా జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉండడంతో ప్రతి సీటును కైవసం చేసుకోవాలని కొందరు నేతలు లక్ష్యంగా పెట్టుకున్నారు. దీంతో ఖమ్మం పరిధిలోని అసంతృప్త నేతలను ఎలా బుజ్జగించాలనే దానిపై సమాలోచనలు జరుగుతున్నాయి. తెలంగాణలో congress ప్రభుత్వ ఏర్పాటులో జిల్లా కీలక పాత్ర పోషించింది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో జిల్లాలో మరోసారి తన సత్తా చాటాలని congress వ్యూహరచన చేస్తోంది. ఈ నేపథ్యంలో ఏఐసీసీ నియమించిన పరిశీలకులు ఖమ్మంలో మూడు రోజుల పాటు పర్యటించారు. అంకిత భావంతో పనిచేసే పార్టీ కార్యకర్తలను గుర్తించి దానికి అనుగుణంగా పదవులు కేటాయించడమే వారి పని. ఏఐసీసీ జిల్లా పరిశీలకులు వంశీచంద్రెడ్డి మాట్లాడుతూ గత ఐదేళ్లుగా పార్టీపై అచంచల విశ్వాసం ఉంచిన వారిని, ముఖ్యంగా బీఆర్ఎస్ను తీవ్రంగా వ్యతిరేకించిన వారిని గుర్తింపు కోసం పరిగణిస్తామన్నారు. ఒక్కో నియోజకవర్గం నుంచి ఇద్దరు అభ్యర్థులను నామినేషన్ల కోసం ప్రతిపాదిస్తామని, దానికి అనుగుణంగా పార్టీ పదవులు కేటాయిస్తామన్నారు. అదనంగా మండల అధ్యక్షుల ఎంపిక పార్టీ నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. అర్హులైన అభ్యర్థులకు ప్రాధాన్యతనిస్తుంది. చాలామంది ఔత్సాహికులు వారి అర్హతలను సమర్పించడానికి మరియు పరిశీలన కోసం అతన్ని కలిశారు. ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తోంది. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి పదవులు దక్కుతాయని పలువురు నేతలు ఆశలు పెట్టుకున్నారు. అయితే ఈ పోస్టులను భర్తీ చేయకపోవడంతో నేతలంతా అసంతృప్తితో ఉన్నారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా ఈ నేతలను ప్రసన్నం చేసుకునేందుకు పదవులు మంజూరు చేయడం, నామినేట్ చేయడం వంటి కొత్త ఒరవడిపై పార్టీలో చర్చ జరుగుతోంది. వీరిలో పలువురు నేతలు ఎన్నికల్లో ఓటమిని తప్పించుకునేందుకు వ్యూహరచన చేస్తున్నారనే ప్రచారం కూడా సాగుతోంది. పార్టీ పదవులపై అసంతృప్తితో ఉన్న నేతలంతా ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. గత ఎన్నికల్లో చురుగ్గా పాల్గొన్నవారు మరోసారి పార్టీ పదవులకు దరఖాస్తు చేసుకున్నారు. రానున్న స్థానిక ఎన్నికలకు ముందుగా అందుబాటులో ఉన్న పోస్టులను భర్తీ చేయాలని జిల్లాకు వచ్చిన వారికి ఈ నేతలు విజ్ఞప్తి చేశారు. దీనికి తోడు ముగ్గురు మంత్రులకు సంబంధించిన పలువురు నేతలు పార్టీ బలోపేతానికి ప్రయత్నాలను ముమ్మరం చేసిన సంగతి తెలిసిందే. congress పెట్టిన షరతులతో మంత్రులు పొంగులేటి, తుమ్మల అనుచరులకు అన్యాయం జరిగే అవకాశం ఉందని సమాచారం. ప్రత్యేకించి పార్టీ అర్హత కోసం కనీసం ఐదేళ్ల సర్వీస్ అవసరం కాబట్టి చాలామంది అయోమయంలో ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు తమ అనుచరులతో కలిసి కాంగ్రెస్లో చేరారు. ఇప్పుడు పార్టీ పెట్టిన కొత్త షరతులు తమకు నష్టాలకు దారితీస్తాయని ఆందోళన చెందుతున్నారు. స్థానిక ఎన్నికలకు ముందే పదవుల పంపకం జరిగితే కాంగ్రెస్లో కలవరం చెలరేగే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ముగ్గురు కీలక మంత్రులు జిల్లాకు చెందినవారు కావడంతో రానున్న స్థానిక ఎన్నికల్లో అన్ని స్థానాలను కైవసం చేసుకోవాలని congress లక్ష్యంగా పెట్టుకుంది.
ఇక్కడ మెజారిటీ సాధించడంలో విఫలమైతే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మొత్తం రాష్ట్రాన్ని ప్రభావితం చేసే ప్రభుత్వాన్ని విమర్శించే అవకాశం ఉంది. అందుకే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విపక్షాలకు లాభం లేకుండా చేయాలని congress నేతలు వ్యూహరచన చేస్తున్నారు. అదనంగా పార్టీ పదవులను పంపిణీ చేసే సమయం ముఖ్యంగా ఎన్నికలకు ముందు పూర్తయితే అట్టడుగు స్థాయిలో పార్టీకి హాని కలిగించవచ్చా అనే దానిపై చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల ఉత్సాహం కాంగ్రెస్లో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే బీఆర్ఎస్లో మాత్రం అలాంటి ఉత్సాహం కనిపించడం లేదు. ఈ పరిస్థితి congress ఈ సమస్యలను హైలైట్ చేయడానికి దారితీయవచ్చు. మరియు పదవుల పంపకం పార్టీ క్లీన్ స్వీప్ సాధించడంలో సహాయపడుతుందా లేదా అది ఎదురుదెబ్బ తగిలి నష్టం కలిగిస్తుందా అనేది చూడాలి. దీనిపై క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.